నా పేరు కోటా సుబ్బు మాదిగా. నేను District Vigilance Monitoring and Committee మెంబర్ని. పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం యలమంద గ్రామంకి సంబంధించినటువంటి ఎస్సీలకు దాదాపు రెండు వేల ఎనిమిది దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు బతుకున్న టైంలో ఒక మూడెకరాల అరవై సెంట్లు భూమిని భూమి కొనుగోలు పథకం కింద వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఈ సమాజంలో అగ్రకులాలకు దళితులకు మధ్య అసమానతలు ఉన్నమాట వాస్తవం. కానీ అసమానతలు తొలగి దళితుల యొక్క జీవన విధానం బాగుండాలనే ఒక ఉద్దేశంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు వీళ్ళకి భూమి ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఆ భూమిని సాగు చేసుకున్న క్రమంలో, ఒక నాలుగైదు సంవత్సరాలు సాగు చేసుకున్న క్రమంలో, యలమంద గ్రామానికి పక్కనే ఆ, ఉప్పలపాడు అనే గ్రామం సంబంధించినటువంటి పడగల రెడ్డి అనే వ్యక్తి ఈ భూమి నాదని వీళ్ళేసిన పంటను తొక్కిచ్చి, వీళ్ల మీద కేసులు పెట్టించి వీళ్ళని జైలు పంపించినటువంటి పరిస్థితి ఆనాడు ఉండబడింది. ఆ రోజు నుంచి వీళ్లు భూమి మీదకి వెళ్లటం, వీళ్ళని దౌర్జన్యంగా ప్రైవేటు వ్యక్తులను పెట్టి వీళ్ళని బెదిరించి ఇబ్బందికి గురి చేసినటువంటి పరిస్థితి. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ దళితుల పరిస్థితి, దళితుల తలరాతలు మారట్లేదు. దానికి ఉదాహరణ ఇదేనేమో కావచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే రాజశేఖర రెడ్డి గారు బతుకున్న టైం నుంచి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం పోయి, తెలుగుదేశం ప్రభుత్వం పోయి, ఇప్పుడు మళ్ళీ.